పార్టీకి రిజైన్ చేశాను.
టికెట్ ఇస్తేనే, పదవులు ఉంటేనే పార్టీలో ఉంటారా?
ఇప్పుడు ఒకటి, టికెట్ ఇస్తే పదవిలో ఉంటారా పార్టీలో ఉంటారా అనే దానికి నీకు ఫస్టే చెప్పాను, నా ఎజెండా విజయవాడ. నా విజయవాడ నేను ఎంపీ అవ్వకముందు 60 ఏళ్ళు వెనకబడి ఉంది. కాబట్టి నా విజయవాడను బాగు చేసుకోవాలంటే నేనే ఉండాలి. అట్ the same time ఎవరు పడితే వాళ్ళు ఎంపీ అయితే విజయవాడ అమ్ముకోవడానికి వచ్చారు వాళ్ళ కొంతమంది రియల్ ఎస్టేట్ మోసగాళ్ళు. వాళ్ళ నుంచి నా విజయవాడ నేను కాపాడుకోవాల్సిందే. కాబట్టి నేను యాక్చువల్గా రిజైన్ చేసిన రోజు నేను జగన్ గారి దగ్గరికి వెళ్తాను నాకు కూడా తెలియదు, ఆయనకు కూడా తెలియదు. నేను ఇండిపెండెంట్గా పోటీ చేద్దాం అనుకున్నాను. ఇండిపెండెంట్గా పోటీ చేద్దాం అనుకున్న సందర్భంలో జగన్ గారు నేను రిజైన్ చేసి తర్వాత జగన్ గారి నుంచి ఆహ్వానం వచ్చింది, ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన నన్ను నా గౌరవ మర్యాదలు మంచిగా చూసుకున్నాడు, ఆయన నాకు గౌరవ మర్యాద కల్పించాడు, ఆయనతో పాటు కలిసి పనిచేస్తాం.
కానీ మీ కూతురు శ్వేతని మేయర్ చేయడానికి ప్రయత్నం చేశారు, ఎమ్మెల్యే చేయడానికి ప్రయత్నం చేశారు.
నేను ప్రయత్నించలా,
ఆ ప్రయత్నం విఫలం కావడంతోనే పార్టీ చేంజ్ చేశారని చెప్పి.
లేదు నేను అది తప్పు. నేను అసలు శ్వేత ఎక్కడో బాంబేలో టాటా ట్రస్ట్లో పనిచేస్తుంది. పనిచేస్తున్నప్పుడు మేయర్ ఎలక్షన్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో చెప్పాను నేను. చంద్రబాబు నాయుడు గారు నాకు ఫోన్ చేసి నేను పార్లమెంట్లో ఉంటే లేడీ జనరల్ అయింది అక్కడ, ఎవరిని పెడుతున్నారు అక్కడ అంటే నాకు తెలియదండి, నేను దాన్ని చూడట్లేదు, అక్కడ ఇన్ఛార్జీలు చూస్తున్నారన్న. అక్కడప్పుడు ఆయన అన్నది ఏంటంటే బోండా మా వైఫ్ని పెడుతున్నా అంటే నిజమేనంటే నాకు తెలియదండి, నేను దృష్టి పెట్టాలంటే అది జరిగితే కనుక విజయవాడకి చాలా నష్టం జరుగుద్ది, మన పార్టీ చాలా నష్టపోద్ది, నువ్వు ఏమంటే మీ అమ్మాయిని పెట్టంటే లేదంటే అమ్మాయి అక్కడ పని చేసుకుంటున్నా, అమ్మాయికి ఇంట్రెస్ట్ లేదు, సోషల్ సెక్టర్లో ఉంది కానీ పాలిటిక్స్ అప్పుడు ఎంటర్ అయ్యేది లేదంటే ఆయన బలవంతం మీద 3-4 రోజులు నన్ను కన్విన్స్ చేసి ఆ అమ్మాయిని కన్విన్స్ చేసి పెట్టాడు ఆయన.